ఒక చిన్న మెడిటేషన్ practice ఉంది. దీన్ని నైట్ టైంలో చేయొద్దు, మార్నింగ్ టైంలో చేయొచ్చు, ఎస్పెషల్లీ ఆఫ్టర్నూన్ టైంలో కూడా చేయొచ్చు. ఎందుకంటే చాలా డల్గా ఉన్నప్పుడు కొంచెం యాక్టివ్నెస్ రావడం కోసం చేయొచ్చు. అయితే ఇది అందరికీ ఒకే రకంగా పనిచేయదు. ఒకవేళ ఇది పనిచేస్తుందా దీన్ని రెగ్యులర్గా చేస్తూ ఉండండి. ఒకవేళ దీనివల్ల ఎలాంటి ప్రయోజనం రావట్లేదు అనిపిస్తే దీన్ని వదిలేయండి. ఎందుకంటే ఈ ప్రాక్టీస్ని చేయడం కోసం మనసు కంటే హృదయం ఎక్కువగా కావాలి. అంటే ఎవరైతే ఎక్కువ ఆలోచనలతో ఉంటారో, ఎప్పుడు ఏవో పనుల్లో మునిగిపోతూ ఉంటారో వాళ్ళు ఇది చేయలేరు. వాళ్ళ కోసం డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి ఆ మనసుని కామ్ చేయడం కోసం, సో మనలో ఉన్న సమర్థతని బయటికి తీసుకురావడం కోసం. ఊరికే ఇదైతే ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. ముందు చాలా కంఫర్టబుల్గా సింపుల్గా ఒక ప్లేస్లో కూర్చోండి. ముందు శరీరం మొత్తాన్ని కూడా వీలైనంత కంఫర్టబుల్గా ఉంచాలి, రిలాక్స్డ్గా ఉంచాలి. కళ్ళు మూసుకొని మీ యొక్క బ్రీతింగ్, శ్వాస బయటికి వెళ్తున్నప్పుడు వన్ అనే పదాన్ని మనసులో అనుకోండి. వీలైతే హృదయంతో భావించాలి. అది ఎలాగా భావించాలంటే ఉన్నదంతా ఒకటే, వన్, వన్నెస్ అంటారు, ఉన్నదంతా ఒకటే అనే భావన. కొంతమందికి ఇది చాలా త్వరగా వస్తుంది, మరి కొంతమందికి వెంటనే రాకపోవచ్చు. ట్రై ఊరికి అంటూ ఉండండి, ఇక్కడ ఏదో జరగాలని మాత్రం ట్రై చేయకండి, ప్రయత్నించకండి. శ్వాస లోపలికి తీసుకునేటప్పుడు ఊరికే తీసుకోండి. శ్వాస మాత్రం బయటికి వెళ్తున్నప్పుడు, ఆ శ్వాస బయటికి వెళ్తున్నప్పుడు వన్ అని మనసులో లేదా హృదయంలో ఆ వన్ని మనసులో అనుకోండి, ఆ వన్ని భావించండి. ఇలాగే ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, వీలైతే 15 మినిట్స్ పాటు చేస్తూ ఉండండి. శ్వాస లోపలికి తీసుకుంటున్నప్పుడు ఊరికే దాన్ని లోపలికి పోనివ్వండి, అది ఎంత లోతుగా వెళ్తుందో చూడండి. శ్వాస బయటికి వస్తున్నప్పుడు మాత్రం వన్, ఇంతే, this is enough. శ్వాస లోపలికి వస్తున్నప్పుడు దాన్ని రానివ్వండి, శ్వాస బయటికి వెళ్తున్నప్పుడు వన్. శ్వాసతో పాటు ఆ వన్ అనే పదాన్ని కూడా మనసులో లేదా హృదయంలో అలా మనసులో భావించండి. చేస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి మీ శరీరాన్ని, మనసుని. వన్, ఉన్నదంతా ఒకటే. జనరల్గా చాలా మంది మనకు చెప్తూ ఉంటారు ఎనర్జీ అనే పదం, ఉన్నదంతా ఎనర్జీ, ఎవ్రీథింగ్ is energy. అంటే అది రకరకాల రూపాల్లో ఉంటుంది, రకరకాల ఫామ్లో, డిఫరెంట్ ఫామ్స్లో ఉంటుంది. బట్ ఆ ఉన్నదంతా ఒకటే. ఇప్పుడు బంగారం అంతా ఒకటే, కాకపోతే అది నెక్లెస్గా ఉండొచ్చు, బ్రాస్లెట్గా ఉండొచ్చు, అండ్ రింగ్ లాగా ఉండొచ్చు. ఇలా రకరకాల రూపాల్లో ఉన్నప్పటికీ అదంతా బంగారమే, అదంతా ఒకటే.
సో ఎప్పుడైతే మన లోపల ఉన్నదంతా ఒకటే అనే భావన ఎప్పుడైతే పెరుగుతూ పోతూ ఉంటుందో, ఊహించని విధంగా ఒక అద్భుతం జరుగుతుంది లోపల. చాలా రకాల సమస్యలన్నీ వాటంతటవే పడిపోతూ ఉంటాయి. చాలామంది సమస్యలని పరిష్కరించడం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. బట్ మీరు ఎంత ప్రయత్నించినా సమస్యల్ని మీరు ఎప్పటికీ పరిష్కరించలేరు. సమస్యలు లేవు లేదా సమస్యలకు అతీతంగా వెళ్ళడం కనుక మీరు చిన్న చిన్న ప్రయత్నాలు, ఇలాంటివి చిన్న చిన్న ప్రయత్నాలు కనుక మీరు చేస్తూ పోతూ ఉంటే, మీరు ఏం చేయకుండా కూడా ఇట్లాంటి చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఎన్నో సమస్యలు మీరు అనుకున్నవన్నీ కూడా వాటంతట అవే కరిగిపోతూ ఉంటాయి. మీరు కోరుకున్న జీవితం సహజంగానే మీ సొంతం అయిపోతూ ఉంటుంది. వీలైతే ఈ ONE అనే ఈ మెడిటేషన్ practice ని కాసేపు ఇలా చేస్తూ ఉండండి. శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు ఊరికే దాన్ని ఎంత లోతుగా వెళ్తుందో చూస్తూ ఉండండి, అప్పుడేమీ అనద్దు. శ్వాస బయటికి వస్తున్నప్పుడు మాత్రం దాంతోపాటు ONE అంటూ ఉండాలి.